కూడా ఈ దేశ ఆర్థిక విధానాన్ని, గతిని కూడా కింది స్థాయిలో పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకి ఉపయోగపడిందని చెప్పటం మనం అందరం ఈరోజు దేశంలో గమనిస్తూ ఉన్నాం అధ్యక్ష. అట్లాగే 2013 భూసేకరణ చట్టం అధ్యక్ష, ఈ భూసేకరణ చట్టానికి సంబంధించి మనం ఎక్కడ భూమి పైన ఉన్నటువంటి ఒక ఇమోషనల్ బాండేజ్ని సంబంధించి బాధపడుతున్నటువంటి తరుణంలో దేశ ఆర్థిక అభివృద్ధి జరగాలి, రావాల్సిన పరిశ్రమలు రావాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు రావాలి, అట్లాగే భూమి పైన అనాదిగా హక్కులు పొందినటువంటి వాళ్ళు కూడా నష్టపోకుండా ఉండటం కోసం కావాల్సిన రీతిలో పెద్ద ఎత్తున అనేక మార్పులు తీసుకొచ్చి వాళ్ళు కూడా బాధపడకుండా ఉండే విధంగా తీసుకొచ్చిన ఈ చట్టం నిజంగా ఒక రివల్యూషనరీ చట్టం అని చెప్పి ఈ దేశంలో ఆనాడు ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని శ్లాఘించినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది. అట్లాగే అధ్యక్ష, ఈ దేశంలో అమానమైనటువంటి మాన్యువల్ స్కావెంజింగ్ చట్టం, ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఈ స్కావెంజింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తూ దీనికి సంబంధించి 2013లో తీసుకొచ్చినటువంటి చట్టం, ఆ చట్టంలో వాళ్ళందరికీ పునరావాసం కల్పించేటువంటి విధానం ఈ ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి ఈ దేశంలో అత్యంత వెనుకబడి అమానమైనటువంటి స్కావెంజింగ్ విధానంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోగతాన్ని కూడా అర్థం చేసుకుని వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు రావాలని తీసుకొచ్చినటువంటి ఈ చట్టం నిజంగా ఈ దేశ గౌరవాన్నే ప్రపంచ దేశాల్లో పెద్ద ఎత్తున పెంచింది అధ్యక్ష. అట్లాగే ఇటువంటి అనేక రకాలైనటువంటి చట్టాలతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఒక ప్రధానమంత్రిగా, ఒక సామాన్యుడిగా ఈ దేశంలో వారు అందించినటువంటి పాలన ఈ దేశంలో పాలన చేసే అందరికి కూడా ఇది ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్. అట్లాగే వారి మార్గం అందరికీ అనుసరించదగినటువంటి విషయంగా ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గమనించాలి అధ్యక్ష. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి సేవలు, వారు చూపించినటువంటి దార్శనికత ఎంత గొప్ప విషయమో అదే స్థాయిలో తెలంగాణ ప్రజలు మరీ మర్చిపోకుండా వారు తీసుకున్న నిర్ణయం తెలంగాణ ప్రజలకి అత్యంత ఇష్టమైనటువంటి నిర్ణయం అధ్యక్ష. దశాబ్దాలుగా తెలంగాణ కోసం కొట్లాడుతున్నటువంటి ఈ ప్రజల యొక్క ఆలోచనలు, ఆ ఆలోచనలందరినీ నిజం చేయటం కోసం ఆ సభలో సంపూర్ణమైనటువంటి మెజారిటీ లేకపోయినప్పటికీ ఆనాటి యూపీఏ చైర్పర్సన్ గారు సోనియా గాంధీ గారు వారు కలిసి మాట్లాడుకొని మిగతా విపక్షాలందరినీ కూడా ఒప్పించి ఆ చట్టాన్ని సభలో, రెండు సభల్లో కూడా పాస్ చేపించి తెలంగాణ ప్రజల కలల్ని నిజం చేసినటువంటి ఒక గొప్ప ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అధ్యక్ష. వారు చేసినటువంటి సేవను యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం గుర్తు చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అట్లాగే దేశంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఈ దేశంలో రైతులు పెట్టుబడి కోసం వారు తీసుకున్నటువంటి రుణాలు భారమై అవి కట్టలేక డెట్ ట్రాప్లో పడుతున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని దేశవ్యాప్తంగా మొట్టమొదటిసారి రైతులు తీసుకున్నటువంటి రుణాన్ని మాఫీ చేసినటువంటి మొట్టమొదటి ప్రధాని కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అధ్యక్ష. ఈ విషయాన్ని ఈరోజు మనం ఈ రాష్ట్రంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసుకున్నటువంటి సందర్భంలో నేరుగా 21,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం రైతుల అకౌంట్లో వేసామనంటే దానికి మార్గదర్శి కూడా ఆనాటి మన్మోహన్ సింగ్ గారే అని చెప్పి ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకుంటూ.